biggboss season 9 హౌస్లో నాలుగో వారం కెప్టెన్గా ఎవరయ్యారు అనేది తెలుసుకుందాం. అయితే biggboss season 9 captaincy కంటెండర్స్ని సెలెక్ట్ చేయడానికి biggboss ఫిజికల్ టాస్క్లు అయితే పెట్టాడు. కానీ కంటెస్టెంట్స్ కష్టపడి ఆ ఫిజికల్ టాస్క్లు ఆడి క్యాప్టెన్సీ టాస్క్ వరకు అయితే వచ్చారు నలుగురు. వీళ్ళలో రీతు చౌదరి, రాము రాథోడ్, అలానే ఇమాన్యుయల్, కళ్యాణ్, వీళ్ళ నలుగురు క్యాప్టెన్సీ కంటెండర్స్గా మిగిలారు. కానీ క్యాప్టెన్సీ టాస్క్ విషయానికి వస్తే biggboss ఫిజికల్ టాస్క్ పెట్టకుండా housemates decision is the final decision అన్నట్టుగా చేశాడు. ఈ విందులో కూడా నలుగురు మాత్రమే, ఈ నలుగురిని రిమూవ్ చేయాల్సి, ముగ్గురు మాత్రమే రిమూవ్ చేయాలి. ముగ్గురిని ఎవరైతే చివరిగా మిగిలిపోతారో ఆ కంటెస్టెంట్స్ కెప్టెన్ అవుతారంటూ biggboss తెలియచేస్తాడు. ఇక ఫిజికల్ టాస్క్లు ఆడి ఇంత కష్టపడి లాస్ట్లో హౌస్ మేట్స్ డెసిషన్కి వదిలేస్తే ఇక వాళ్ళు కెప్టెన్ అయినా ఏం యూజ్ అని చూసే ఆడియన్స్కి అయితే అనిపించవచ్చు. ఇకపోతే డీమన్ పవన్ మొదటిగా కళ్యాణ్ అయితే రిమూవ్ చేసేస్తాడు. కళ్యాణ్ ప్రతిదానికి చిరాకు పడుతూ ఉంటాడు, ప్రతిదానికి కోపం అయిపోతూ ఉంటాడు. నిజంగానే ఫిజికల్ టాస్క్ అయితే ఆడాడు, కానీ ఎందుకు హౌస్ని మేనేజ్ చేయలేడు అనిపించింది అంటూ డీమన్ పవన్ రీజన్ చెప్తాడు. ఇక ఆ తర్వాత ఇమాన్యుయల్ని శ్రీజ తీసేస్తుందన్నమాట. శ్రీజ ఇమాన్యుయల్ ఆల్రెడీ ఒకసారి కెప్టెన్ అయ్యాడు కాబట్టి ఆ ఛాన్స్ అనేది రీతుకో లేకపోతే రాము రాథోడ్కో వస్తే బాగుంటుంది అన్నట్టు చెప్తుంది. కానీ ఇమాన్యుయల్కి మాత్రం ఆడియన్స్ నుంచి మంచి సపోర్ట్ రావచ్చు ఈ వారం. ఎందుకంటే శ్రీజ ఆల్రెడీ నామినేషన్స్లో ఉంది. శ్రీజకు నెగిటివ్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా హైగా ఉన్నాయి. ఇమాన్యుయల్ తన 100% ఎఫర్ట్ పెట్టి ఫిజికల్ టాస్క్ ఆడాడు. లాస్ట్ టైం కెప్టెన్ అయ్యాడు. బట్ కెప్టెన్ అనేది ఇంకో కంటెస్టెంట్ కోసం, తనకి ఇష్టమైన కంటెస్టెంట్ అయ్యి ఉండొచ్చు సంజన. బట్ సంజన కోసం అనేది కెప్టెన్సీ త్యాగం చేశాడు కాబట్టి అక్కడ కూడా తనకు ప్లస్ పాయింట్ అయింది. అండ్ ఈ వారం తన ఆడిన ఆటకు ఇలా మధ్యలో తీసేయడం అన్నదానికి ఖచ్చితంగా ఇమాన్యుయల్కి ఇంకా మంచి ఆడియన్స్ నుంచి మంచి ఫేవరబుల్ ఓటింగ్స్ కానీ ఇలా రావచ్చు. కానీ ఎవరైతే శ్రీజ ఉన్నారో శ్రీజ ఆల్రెడీ నామినేషన్స్లో ఉంది. ఇప్పటికే చాలా వరకు ఆమె వాయిస్కి చిరాకు పడుతున్నారు జనాలు. ఇలాంటి టైంలో ఆమెకి ఇంకా నెగిటివిటీ అనేది హై అవ్వే ఛాన్సెస్ ఉన్నాయి. దానివల్ల శ్రీజ ఓటింగ్ అనేది తగ్గిపోయే ఛాన్సెస్ కూడా చాలా హైగానే కనిపిస్తున్నాయి. ఇకపోతే లాస్ట్గా రీతు చౌదరిని భరణి గారు తీసేస్తారనమాట. సో భరణి గారు రీతు చౌదరి ఆట అయితే ఆడుతుంది కానీ హౌస్లో అంతగా ఆట ఆడినట్టు కనిపించట్లేదు అనే ఒక సింపుల్, అంటే భరణి గారు అప్పుడప్పుడు సేఫ్ గేమ్ ఆడతాడు ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు. సో దాన్ని బట్టి ఇక రీతు చౌదరి అయితే కెప్టెన్గా ఈ ఇంటిని మేనేజ్ చేయలేదు అనిపిస్తుంది. రీతు చౌదరి, రాము రాథోడ్ వీళ్ళిద్దరిలో చూస్తే రాము రాథోడ్ అవ్వాలని నేను అనుకుంటున్నాను. అందుకనే I wanted to support Ramu Rathod అని చెప్పి భరణి గారు చెప్తారు. సో డీమన్ పవన్ కళ్యాణ్ని, శ్రీజ వచ్చేసి ఇమోని, ఇక భరణి గారు వచ్చేసి రీతు చౌదరిని తీసేస్తే ఫైనల్గా రాము రాథోడ్ అయితే మిగులుతున్నాడంట. రాము రాథోడ్ is final, అంటే ఫోర్త్ వీక్ కెప్టెన్ అయితే హౌస్కి అయ్యాడు. ఇంకా కళ్యాణ్ అలానే ఇమాన్యుయల్ వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు అవుతారు అనుకున్నారు. 2 రోజులుగా జరుగుతున్న టాస్క్లు చూస్తే because వాళ్ళు 100% కంటే ఎక్కువ పెట్టి ఆడారు. Because physical దానిలో వాళ్ళ స్టామినాని చూపించారు. ఇంకా కళ్యాణ్ కంటే ఇమాన్యుయల్ అయితే ఆడలేకపోయినా చాలా వరకు ఆయన ఎఫర్ట్స్ పెట్టడానికి అయితే చాలా ట్రై చేసి గేమ్ని అయితే ఇరగదీశాడు. బట్ ఇలాంటి టైంలో శ్రీజ సడన్గా ఇమాన్యుయల్ని తీసి పడేయడం అనేది కొంచెం డిసప్పాయింట్ మ్యాటరే. బట్ కళ్యాణ్ కూడా తను 100% పెట్టాడు. బట్ డీమన్ పవన్ వర్కౌట్ అవ్వదన్నాడు. రీతు చౌదరిని కూడా టాస్క్ నుంచి అయితే తీసేశారనమాట. సో హౌస్ మేట్స్ ఫైనల్గా housemate decision is the final decision అన్నారు కాబట్టి Ramu Rathod is the fourth captain of the house. మరి క్యాప్టెన్గా హౌస్ని ఎలా నడిపిస్తాడు రాము రాథోడ్ అన్నది చూడాలి. మరి రాము రాథోడ్ క్యాప్టెన్ అయినందుకు మీకు ఓకే అనిపిస్తుంది హౌస్ మేట్స్ డెసిషన్, లేకపోతే అన్ఫేర్ డెసిషన్ తీసుకున్నారా క్యాప్టెన్సీ టాస్క్లో అనేది మీ ఒపీనియన్ని కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు.